పి చిదంబరం కాంగ్రెస్ హయాంలో కేంద్ర హోంమంత్రిగా పనిచేశాడు. ఇప్పుడు ఈ మాజీ హోంమంత్రి సంచలనమైనటువంటి వ్యాఖ్యలు చేస్తున్నాడు కాంగ్రెస్ మీద. మొన్న 2008లోనేమొచ్చేసి యుద్ధం చేయలేదు మేము, అప్పట్లో 163 మందిని ఉగ్రవాదులు వచ్చి చంపేస్తే యుద్ధం చేద్దాం అనుకున్న సమయంలో అమెరికా ఒత్తిడి వల్ల చేయలేకపోయామని నిజాన్ని బయటపెట్టాడు. ఇప్పుడేమొచ్చేసి ఇందిరాగాంధీ స్వర్ణ దేవాలయంలో ఆ రోజు ఆ ఆపరేషన్ బ్లూ స్టార్ కాకుండా ఇంకేదైనా చేయాల్సింది, ఆ రోజు ఆవిడ చేసింది చాలా పెద్ద తప్పే, అది ఒక పొరపాటుగా భావిస్తున్నాను నేనైతే, అలా చేయకుండా ఉంటే ఆవిడ బ్రతికేవారు అంటూ చిదంబరం అయితే నిన్న హిమాచల్ ప్రదేశ్లోని కసౌలి అనే ఒక ప్రాంతంలో జరిగినటువంటి సభలోనైతే మాట్లాడడం జరిగింది. అంటే ఆ రోజు స్వర్ణ దేవాలయంలో పోలీసులు, నిఘా విభాగాలు, సైన్యం అందరూ కలిసి తీసుకున్నటువంటి నిర్ణయమే అయినా ఇందిరాగాంధీ కదా మెయిన్, ఆవిడే కదా ప్రధాని. ఆ రోజు ఆవిడ తీసుకున్నటువంటి నిర్ణయం వల్లే తర్వాత ఆవిడ ప్రాణాలు కోల్పోవలసి వచ్చింది. కానీ ఆపరేషన్ బ్లూ స్టార్ మాత్రం చాలా రాంగ్, అలా తీసుకోకుండా ఉండాల్సింది. సలహాలు ఎవరైనా సరే నిర్ణయం ఇందిరాగాంధీ కాబట్టి ఆవిడ అలా చేయకుండా ఉండాల్సిందంటూ నిన్న మాట్లాడినటువంటి మాటలు అయితే చాలా దుమారం రేపుతున్నాయి. అసలు కాంగ్రెస్ సీనియర్స్కి ఏమైందన్న విధంగా రాహుల్ గాంధీతో పాటు చాలా మంది అయితే తలలు పట్టుకుంటున్నారు ఇప్పుడు.